హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. ఇది వచ్చేసరికి వినాయక చవితి రోజు వ్లాగ్ అనమాట. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది ఈ వ్లాగ్లో మీరు చూద్దురు. కానీ మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నిజం చెప్పాలంటే ఈ వ్లాగ్ లెంత్ వచ్చేసరికి దగ్గర దగ్గర 30 మినిట్స్ వచ్చిందండి. నేను చాలా ఎడిట్ చేసి మొత్తం కట్ చేసి, కట్ చేసి కొంచెం, ఎందుకంటే అంత లెంత్ ఎక్కువ ఉన్నా కూడా మీరు కూడా చూడడం కొంచెం కష్టం కదా, అందుకని కొంచెం మెయిన్ మెయిన్ పాయింట్స్ వరకు అయితే యాడ్ చేయడానికి ట్రై చేశాను. లెంత్ ఎక్కువ అవ్వనివ్వలేదన్నమాట. పొద్దున పొద్దున్నే నేను లేవగానే అసలు ముందు పండగ కదా, కొంచెం మంచిగా ముగ్గు వేసుకుందాం, అందులోనూ రోజు ఏదో చిన్న చిన్న ముగ్గులే వేసుకుంటాను కదా, కొంచెం పెద్ద ముగ్గేద్దాము అని చెప్పేసి నేను బయటకు వచ్చి అంటే వర్షం పడుతున్న విషయం నాకు తెలియదు, అసలు నాకు అర్థం కాలేదు కూడా. బయటకు వచ్చేసి చూస్తే అసలు ఫుల్ వర్షం పడుతుంది. చిన్న చిన్న చినుకులన్నా అయితే ఏదో చిన్న ముగ్గు అన్నా వేసుకునేదాన్ని. పెద్ద వర్షం అండి, అసలు ఇంత వర్షం పడిద్దని నేను అసలు అనుకోలేదు. దగ్గర దగ్గర ఒక 3 డేస్ నుంచి అట్లా మబ్బులు పట్టినట్టు ఉంటనే కానీ వర్షం అయితే ఏం పడట్లేదు. నేను కూడా చూస్తున్నా వర్షం ఏమైనా పడిద్దేమో అని చెప్పేసి, కానీ వర్షం అస్సలు పడట్లేదులే. కానీ కొంచెం మబ్బులు పట్టినట్టు చిన్న తుప్పర, అది కూడా పడి పడినట్టు 1-2 చినుకులు పడుతున్నాయి అంతే. రేపు కూడా ఏమంత వర్షం పడదలే అని చెప్పేసి అనుకున్నాను, కానీ పొద్దున్నే నిద్రలేచి చూస్తే బయటకు వచ్చి అసలు ఫుల్ వర్షం అనమాట, మొత్తం తడిచిపోయింది. ఆ వర్షంలోనే అందరూ గొడుగులేసుకొని మరీ వెళ్ళి పత్రిక వినాయకుడిని తెచ్చుకోవడానికి ఇంకా తిరుగుతూ ఉన్నారనమాట అటు ఇటు. బయటకు వచ్చి చూశాను ఎలా ఉందో ఏంటో అసలు చూద్దామని వెళ్తే ఇంక అందరూ తిరుగుతూ ఉన్నారు. తర్వాత తర్వాత నేను మా ఆయన్ని కూడా లేపి మనకు కూడా వెళ్ళి పత్రిక తీసుకురాపో, వర్షం పడుతుంది, అసలు లేట్ అయిపోయిద్ది పూజ చేసుకోవడం అని చెప్పేసి చెప్పానమాట. ఇంక అట్లా వెళ్ళి ఆయన కూడా ఇద్దండి పత్రిక, వర్షంలోనే పాపం తడుచుకుంటూ వెళ్ళి పత్రిక తీసుకొని వచ్చారు. మామూలుగా అయితే వినాయక చవితికి ఎప్పుడైనా సరే వర్షం పడిద్ది, కాకపోతే మరీ ఇంత భారీ ఎత్తునైతే అసలు నాకు తెలిసినంత వరకు పడదండి. అంటూ ఉంటారు చిన్నప్పుడు ఏమంటారు దీపావళికి కానీ, తర్వాత మనకి ఇట్లా గణేష్ చతుర్థి కానీ వర్షం పడిద్ది, డెఫినెట్గా పడిద్ది. కాకపోతే ఇంత ఎక్కువైతే ఎప్పుడు పడలేదు నాకు తెలిసినంత వరకు. అంటే మేబీ నాకు గుర్తుండకపోవచ్చు, గుర్తున్నంత వరకు అయితే ఇంత ఎక్కువ వర్షం అయితే పడలేదనమాట. అదే చూస్తూ ఉన్నా పండగ ఎలా ఉంటుందో ఏంటో, ఏం చేసి సెలబ్రేట్ చేసుకుంటాము, ఎంత వర్షం పడుతుంది. వర్షం పడినప్పుడు ఎందుకంటే కొంచెం చేదర చేదరగా ఉంటుందండి, పనులు తొందరగా సాగమన్నమాట. ఎంత ఎండనైనా తట్టుకోవచ్చు కానీ వర్షాన్ని మాత్రం అస్సలు తట్టుకోలేము. ఇంకా పాపం ఆ వానలోనే వెళ్ళి మరి పండగ పనులు అయితే ఆగవు కదండి, మళ్ళీ మనకి లేట్ అయిపోతుందని చెప్పేసి ఆ వర్షంలోనే వెళ్ళి తీసుకొని వచ్చారనమాట కావాల్సినవన్నీ, పత్రిక, అరిటాకులు, కొన్ని ఫ్రూట్స్ వినాయకుడిని తీసుకొని వచ్చారు. వినాయకుడిని నేను అనుకున్న మా ఆయన కొనుక్కొచ్చారేమో అనుకున్నా, కాదంట. మార్కెట్ దగ్గర అక్కడ ఫ్రీగా పంచుతారు కదా, అక్కడ పంచుతుంటే తీసుకొని వచ్చారంట. చాలా బాగుందండి. నేను అసలు అలా ఉంటుంది మామూలుగా ఇప్పుడు మట్టి వినాయకుడే మేము ఎప్పుడు మట్టి వినాయకుడినే తీసుకొస్తాము. అయితే ఆ మట్టి వినాయకుడికి ఈసారి ఏంటంటే కళ్ళు దిద్దారండి. నిజంగా దేవుడు మనవంకే చూస్తున్నట్టు అనిపించింది అనమాట నాకు. ఆ క్లిప్ కూడా మీకు యాడ్ చేస్తాను. చెప్తున్నాను కదా, చాలా కుదించి కుదించి ఎడిట్ చేసి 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 ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. మామిడాకులు తీసుకొని వచ్చారు కదా, ఇక్కడ కట్టడానికి ఉండదండి గుమ్మానికి, అందుకనే ఎప్పుడు ఈ డోర్ వరకు ఏంటంటే ఇదే సింహద్వారం, అంటే లోపలికి వెళ్ళడానికి మాది తూర్పు ఫేసింగ్ ఉంటుందండి ఇల్లు, లోపలికి వెళ్ళడానికి ఇదే మెయిన్ ద్వారం అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడే మామిడాకులు పెడుతూ ఉంటాం, కట్టడం ఎలాగో కుదరదని చెప్పేసి. మిగిలిన డోర్స్కి ఏంటంటే అటొకటి ఇటొకటి పెడతాం. అంటే ఎలా చెప్పాలి, చెట్టు కోసుకొని రావడం అనుకోండి, మనకి ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకోవచ్చు. కానీ ఇలాగా బయట కొనుక్కొని రావడం అయితే ఎన్ని కావాలంటే అన్ని ఉండవు కదా, అందుకని ఉన్న వాటిల్ని నీట్గా చూసి సర్ది సర్ది పెట్టామన్నమాట. అందుకనే కొంచెం అలా అలా ఉన్నాయి. ఆ పక్కన డోరు కూడా 1 2 పెట్టేశాము. ఇంకా ఇక్కడ పండగ పనులు అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి naturalvlogs, daily routine vlogs share చేస్తూ ఉంటాను.
అప్పుడే తెలిసిపోయింది డాడీ.
బాగుంది. అదే నేను మామూలుగా తీద్దాం అనుకొని కూడా
బాగుంది బాగుంది. చిన్న వినాయకుడు బాగున్నాడు, బాగుంది. అయితే వీడియో తీసు.
చూడు కళ్ళు ఎంత చక్కగా దిద్దారో.
వీడియోలో అయితే ఇంకా బాగుంది. వినాయకుడు వచ్చినట్టుంది ఇంటికి.
వచ్చాడు మరి. వర్షంలో తీసుకొని వచ్చారు కదా పత్రిక వినాయకుడిని. అయితే మా ఆయన ఏమన్నారంటే, మట్టి వినాయకుడు కదా, వర్షానికి ఏమైనా తడిసిందేమో చూడు అని చెప్పి చెప్తే నేను జస్ట్ తీసి బయట పెట్టాను అంతే, ఓపెన్ చేయలేదనమాట. అంటే పేపర్ అదంతా కూడా ఏం తడిచలేదు, పేపరే తడవకపోతే ఇంకా లోపల ఉన్న బొమ్మ ఎలా తడిచిద్ది అన్నట్టుగా నేను పక్కన పెట్టేశాను, ఓపెన్ చేసి చూడలేదనమాట. కానీ తర్వాత ఇంకొక్కొక్కటి పూజ పనులు మొదలుపెట్టిన తర్వాత అసలు చూద్దాం ఎలా ఉందో అని చెప్పేసి, అంటే మొత్తం కొంచెం పసుపు నీళ్ళు చల్లేసి బొట్లు పెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి చూద్దాము. వాళ్ళు ఇది ఏమంటారు మండపం లాగా కట్టేసి అంతా డెకరేషన్ వాళ్ళే చేస్తున్నారు. మనం ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టడం, అలంకరణ చేయడం, తర్వాత ఈ ప్రసాదాలన్నీ వడ్డించడం, ఈ పనులన్నీ చెయ్యొచ్చు కదా. అసలు ముందు మన పని మనం చేద్దాము అని చెప్పేసి ఓపెన్ చేశాను అనమాట. చూస్తే నిజంగా నాకు అసలు బొమ్మను చూసినట్టు లేదండి. నిజంగా స్వామి మన వంక చూస్తున్నట్టు, మనం స్వామి వంక చూస్తున్నట్లే ఉంది. అంటే లైఫ్ ఉన్న బొమ్మలాగే ఉంది, ఏదో బొమ్మను చూసినట్టు లేదు, నిజంగా వినాయకుడిని చూసినట్టే ఉందన్నమాట. మా పిల్లలు కూడా అదే అంటున్నారు. చాలా బాగా నచ్చిందండి, మా అందరికీ చాలా బాగా నచ్చింది. ఇంకా అలా వినాయకుడిని అక్కడ కూర్చోబెట్టిన తర్వాత పువ్వులన్నీ పెట్టేశాము, ఫ్రూట్స్ అన్నీ పెట్టేశాము. ఇది పాలవెల్లిలాగా కట్టారు. మామూలుగా అయితే మాకు పెళ్ళికి ముందు కానీ పెళ్లి తర్వాత కానీ పెద్దవాళ్ళు ఎవరు పాలవెల్లి కట్టడం నేను చూడలేదు. అందుకనే నేను ఎప్పుడూ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించలేదన్నమాట. దాన్ని తెప్పించాలని కానీ దాన్ని కట్టాలని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ మా ఆయన ఏంటంటే పాలవెల్లి కడదామా అని చెప్పేసి అన్నారు. ఏమో మరి మనం ఎప్పుడు కట్టలేదు కదా అని అంటే, ఇప్పుడు మళ్ళీ వర్షం పడుతుంది ఏం వెళ్ళి తీసుకొని వస్తావులే అని చెప్పేసి అన్నాను. అందుకని మా ఆయన ఏం చేశారంటే పాలవెల్లి లాగా నేను కడతాను అని చెప్పేసి పైప్స్ ఉంటాయి కదా, పైప్స్ అలా సెట్ చేశారనమాట. చాలా బాగా సెట్ అయింది. ఇంకా మేము దాన్నే పాలవెల్లిలాగా అనుకొని ఫ్రూట్స్ కానీ మామిడాకులు కానీ అన్నీ కూడా దానికే కట్టేసామన్నమాట. మాకు అది ఒక దేవుడి మందిరం లాగా కూడా అనిపించింది.
మా అమ్మాయి హ్యాపీ పువ్వులు లేవన్నాను. మాకేసావా పసుపు కుంకుమ? మాకేసావా పసుపు కుంకుమ?
అమ్మా
మాకి వేసుకున్నావు దొంగ తాతగా. లేదు. ఏది నాకేది?
అందరికీ వేశారమ్మా.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వినాయకుని జననం. కైలాసంలో పార్వతీదేవి భర్త రాక దేవతల ద్వారా తెలుసుకొని అభ్యంగన స్నానం చేసి పతికి స్వాగతం చెప్పాలని స్నానానికి తయారైంది. తన ఒంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశ్శక్తితో ఒక బొమ్మకు ప్రాణం పోసి వాకిలి వద్ద కాపలా ఉంచి ఎవరిని లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. కైలాసానికి వచ్చిన పరమేశ్వరుడు దీపారాధన చేసిన తర్వాత కంకణాలు అవి కట్టుకున్న తర్వాత స్టోరీ చదువుకొని అక్షంతలు వేసుకుంటే మంచిది అని చెప్తూ ఉంటారు కదా, అందుకని స్టోరీ అయితే చదువుతున్నా. చాలా రోజులు అయిపోతుందండి తెలుగు చదివి, అందుకని మధ్య మధ్యలో కొంచెం తడబడుతూ ఉన్నానన్నమాట. అంటే అలవాటు తప్పిపోయింది కదా, మనం తెలుగే మాట్లాడతాము అయినా ఇలా చదివేటప్పుడు ఏంటంటే కొంచెం అలవాటు తప్పిపోయి మధ్య మధ్యలో రాదనమాట. కుష్ఠవ్యాధి నివారణకు సాంబుడు తన రాజ్యాన్ని తిరిగి పొందుటకు ధర్మరాజు మొదలగు వారందరూ కూడా ఈ వ్రతం చేసి సకల విజయాలను పొందారు. జై గోలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై గణేష. ఇద్దామా ఇటు ఇటు నువ్వు వేస్తావా? వేసి.
వెయ్యి
జై గణేష.
దండం పెట్టుకోండి స్వామి.
కొట్టేసా కొబ్బరికాయ.
కొబ్బరికాయ కొట్టు
కొట్టు కొట్టు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
కొట్టు. అరే గ్లాస్ ఏమన్నా తీసుకురా పోయారు? ఏం లేదా?
గ్లాస్ ఒకటి, గిన్నె ఒకటి తీసుకురాపో. అరే ఇందాక గిన్నె ఒకటి తీసుకు
గిన్నె గ్లాస్.
నాకు
నువ్వు కూర్చో అమ్మాయి, సరే కూర్చో, సరే కూర్చో.
తొందరగా మళ్ళీ. అదే
అసలు ఈ అమ్మాయికి ఏం పోయినా ఉండట్లా. ఏం కావాలి అది అది అంటే ఎందుకు?
ఆగు,
ఏం చేయడానికి
వస్తావా? తొందరగా ఆడబెట్టు. బుక్స్ పెడతానన్నా.
మర్చిపోయి బుక్స్కి మీరు బొట్లు పెట్టుకోరు, మీ బుక్స్ తెచ్చుకోండి.
జై గణేష.
ఉండరే బొట్లు పెట్టారు, సరే కొట్టు.
ఏమైంది? బొట్లు పెట్టు.
ఇంకా అలా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి వినాయకుడి పూజనైతే కంప్లీట్ చేసేసామండి. అయితే ఈ వినాయక చవితి మాత్రం పూజ చాలా సరదాగా జరిగిందండి. చైత్ర మధ్య మధ్యలో పంచులేస్తూ ఉంది, పిల్లలు గొడవ చేస్తూ ఉన్నారు, కథ చదువుకున్నాము, చక్కగా జరిగిందనమాట. హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణేష జై గణేష. రే ముందు చేసే పని చేయమ్మా. జై గణేష జై గణేష. జై గణేష. పన్నెండు
హారతి తీసుకో చైత్ర.
తీసుకోండి హారతి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు ఒకటే కదా, మొత్తం చెప్పాలి.
మేము చెప్పలా.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై.
జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై
జై.
జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
మనేష్ కాదమ్మా, గణేష్.
మనీష్ మహారాజ్ కాదే, గణేష్ మహారాజ్ చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు చైత్ర, చెప్పండి.
వినాయక చవితి శుభాకాంక్షలు.
చిద్వి చెప్పయ్యా.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వెనక్కి వెళ్ళి దాక్కుని చెబుతున్నావా?
దాక్కోరా. పదండి బయటకు వెళ్దాం పదండి. గణేష
ఇంకా దేవుడు వచ్చి తింటాడు.
తింటాడా? వెళ్దాం రండి, లోపలికి వెళ్దాం.
అప్పుడు పెద్ద ఊళ్ళో ఉన్నప్పుడు కూడా అంతే.
అటు లోపలికి. ఇప్పుడు మేము బయటకు వెళ్తున్నాం. బయటకి
హాయ్. ఇదిగమ్మా.
మరి చాలా చోట్ల దేవుడి బొమ్మలు పెడతారు కదా, అవి చూసొద్దాం అని చెప్పేసి వెళ్తున్నాం. పొద్దున్న నుంచి అసలు బయటకు ఎక్కడికి వెళ్ళలేదు. మా ఆయన మాత్రం ఒక 2 సార్లు, నీ హైట్కి అందట్లేదా?
కిందకి రామా.
నా హైట్కి నేను కిందకి రావాలి.
అయితే మా ఆయన ఒక 2 సార్లు వెళ్ళి చూసి వచ్చారు, కానీ నేను మాత్రం వెళ్ళలేదు. పిల్లలు అయితే గోల్ చేస్తున్నారు వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాగా,
అందుకని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉందంట, ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఉంది. అందుకని చెప్పేసి వెళ్తున్నాం చూద్దాం అని చెప్పేసి. పొద్దునుంచి మమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళా, వర్షం పడుతుంది అందులో, అసలు ఈరోజు ఆగలేదండి. సరే చూద్దాం వెళ్ళి ఒకసారి ఎలా ఉన్నాయో ఏంటో అని చెప్పేసి ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము.
బాయ్.
వెళ్ళిన తర్వాత కలుస్తాం. బాయ్.
బండి మీద కలుద్దాం. బాయ్.
బండి మీద ఫోన్ పడిపోయి.
సరే పదండి. మధ్యాహ్నం అంతా అయితే నేనేమి షూట్ చేయలేదండి, ఎందుకంటే అప్పటికే నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయింది అనమాట. అందుకని నాకు ఇంకా వీడియోస్ అవి ఏమీ షూట్ చేయలేకపోయాను. అయితే ఇంకా పొద్దున పూజ అయిపోగానే పలహారాలు అవన్నీ కూడా తినేసాము. ఇంకా మధ్యాహ్నం మాకు అట్లా గడిచిపోయింది అనమాట. ఈవినింగ్ మళ్ళీ ఇంట్లో దీపం పెట్టుకొని ఇంకా మనకి వినాయకుడి బొమ్మలు పెడుతూ ఉంటారు కదా, చూద్దాము ఒకసారి వెళ్ళొద్దాము అని చెప్పేసి ఇటువైపు అయితే వచ్చాము. ఈ వినాయకుడు వచ్చేసరికి రెడ్డి గారి ఇంటి దగ్గర అండి. రెడ్డి గారు మీకు తెలుసు కదా, మనం వెడ్డింగ్ యానివర్సరీ రోజు కేక్ కట్ చేసాం, సెలబ్రేషన్స్ అవి చేసాం కదా, వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. ఇది వచ్చేసరికి చిన్నపిల్లలు కొంత అమౌంట్ వేసుకొని ఒక 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశారంట. అయితే 3 సంవత్సరాల క్రితం పిల్లలందరూ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మేము ఇలా బొమ్మ పెట్టాలనుకుంటున్నాము, ఎంతో కొంత చందా ఇవ్వండి అని అడిగారంట. అలా కల్మషం లేని పిల్లలు ఒక బొమ్మ పెట్టుకొని ఇలా పూజ చేయాలనుకుంటున్నారనే విషయం తెలుసుకొని రెడ్డి గారు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ అమౌంట్ ఇచ్చి అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేశారంట.
ఈ గణేష్ ఉత్సవాలు అనేది 3 సంవత్సరాలు ఇంత దిగ్విజయంగా జరగడానికి ఇది కేవలం పిల్లల సంకల్పం.
పెద్దగా చెప్పాలి.
ఇది పిల్లల సంకల్పం అన్నమాట. ఈ 3 సంవత్సరాలు ఇంత విధిగా జరగడానికి పిల్లలు ప్రతి సంవత్సరం ఎంతో కృషి చేసి దీన్ని ఒక చిన్న బొమ్మగా స్టార్ట్ చేసిన ఈ వినాయకుడి ఈ మహోత్సవం ఈ స్థితికి రావడానికి చాలా కృషితో పిల్లలు ఎంతో వర్క్ చేశారు. నిజంగా ఎన్నో విగ్రహాలు చూస్తూ ఉంటాం మనం, ఎన్నో విగ్రహాలు మనం సందర్శిస్తూ ఉంటాం. కానీ మేము నిజం చెప్పాలంటే ఇక్కడ జరిగే మేము గొప్పగా చెప్పుకోవడం అని కాదు, మా విగ్రహం దగ్గర కుర్రోళ్ళు అల్లరి చేయటం అని కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం కానీ ఏ ఉండదు. ప్రతి కార్యక్రమంలో చిన్నపిల్లలు, పిల్లలు దైవ సంకల్పం అంటారు. ఆ సంకల్పంతో పిల్లలు ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఈ 3 సంవత్సరాలు ఇంత దిగ్విజయంగా చేయగలిగారు. కేవలం పిల్లల సంకల్పంతోనే ఈ కార్యక్రమం ఈ స్థితికి ఒక చిన్న విగ్రహం అంటే మొదటి సంవత్సరం ఏదో మామూలుగా ఒక 2-3 వేల రూపాయల దాంతో ఏదో చిన్నగా చేసుకుందాం అన్నదాన్ని ప్రతి ఒక్కళ్ళు ఒక తన చేతికి ఏదైనా కానీ పిల్లలు ముందుకు వచ్చేసరికి ఎంకరేజ్మెంట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ సహకరించారు. పెద్దోళ్ళు కూడా దానికి ఎంతోమంది, ఇప్పుడు మా మిత్రులైనా కానీ మా చుట్టుపక్కల కానీ బంధువులైనా కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఈ వినాయక చవితి ఇంత దిగ్విజయం జరగడానికి కారకులయ్యారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది భగవత్ సంకల్పంతో పాటు పిల్లలు కూడా మంచి కృషి చేశారని నేను అనుకుంటున్నాను.
రెడ్డి గారు చెప్తున్నారు కదా, పిల్లల సంకల్పం, వాళ్ళ కల్మషం ఉండదు, అందుకని ఇక్కడ వరకు వచ్చింది అని చెప్పేసి. పిల్లలు చాలా మంది దగ్గరికి వెళ్ళే ఉంటారండి చందా కోసం, కానీ అందరూ రెడ్డి గారు రియాక్ట్ అయినట్టు రియాక్ట్ అవ్వాల. ఆ పిల్లలకి ఆయన తోడుగా ఉండి ఆయన ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ వేసుకొని వాళ్ళకన్నా ముందే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి వాళ్ళతో పాటు ఈయన కూడా అందులో పార్టిసిపేట్ చేసి ఇంకొంతమందిని తీసుకొచ్చేసి ఈరోజు ఇక్కడ వరకు తీసుకొని వచ్చారు. అంటే పిల్లలు చేసుకుంటున్నారులే అని వదిలేయలేదనమాట. ఒక చెయ్యి ఆయన కూడా వేసి ఇక్కడ వరకు తీసుకొని వచ్చారు కాబట్టి అందరూ అండి, అందరూ మంచిగా అనుకున్నారు కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది. అలా ఎలాంటి కల్మషం లేని పిల్లలకు పెద్ద మనసున్న రెడ్డి గారు తోడై ఈ సెలబ్రేషన్స్ ని ఇక్కడ వరకు తీసుకొని వచ్చారు. ఇక ముందు కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ ఎన్నో జరగాలని మనం కోరుకుందాం.
అలా దగ్గర దగ్గర ఒక 3-4 బొమ్మలు అయితే చూసేసి వచ్చామండి. ఇంకా వెళ్ళాలని చెప్పేసి అనుకున్నాం, కానీ ఈ పిల్లల్ని తీసుకొని ఎందుకులే అని చెప్పేసి వెనక్కి వచ్చేసాం అనమాట. జనాలు చూసారా, క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది, అందుకని చెప్పేసి వచ్చేసాము. ఎందుకనో ఈరోజు నాకు కొంచెం స్పైసీగా ఏమైనా తినాలి అని చెప్పేసి అనిపించింది. పొద్దున్నుంచి అన్నం తినలేదండి, ఈ ప్రసాదాలతోనే కడుపు నింపేసుకున్నాం అనమాట. నాకేమో స్వీట్ అంతగా ఇష్టం ఉండదు, నేను ఎక్కువ స్పైసీ ఫుడ్ తినడానికి ఇష్టపడతా. అందుకని ఎందుకనో సాయంత్రానికి అనిపించింది కొంచెం మంచి పచ్చడి ఏదైనా వేసుకొని తింటే బాగుంటుంది వేడివేడి అన్నంలో అని చెప్పేసి. అందుకని పచ్చడి అయితే తాలింపు పెట్టేశాను. అన్నం అయితే ఇంకా ఉడకలేదు, అన్నం ఉడుకుతా ఉంది. అన్నం ఉడికిన తర్వాత నేను మా ఆయనే అండి, పిల్లలు నాకు తెలిసి తినరు, తింటే వాళ్ళు కూడా పెరుగన్నం కొంచెం పెడతాను, కానీ నాకు తెలిసి మ్యాక్సిమం తినరు. వాళ్ళు కూడా పులిహోర ప్రసాదాలు ఇవే తిన్నారు, మాకైతే అన్నం వద్దని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా అయిపోయిన తర్వాత అన్నం తినేస్తాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.